నమస్కారం. ఎవరికి భయపడకుండా బ్రతకాలంటే మనకు ఉండాల్సిన 5 బలాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎవరికి భయపడకుండా బ్రతకడానికి మనకు కావాల్సిన 5 బలాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ 5 బలాలతో మనం ధైర్యంగా ఎవరికి భయపడకుండా అలాగే ఎవరి ముందు మనం తక్కువ కాకుండా బ్రతకవచ్చు. కొన్నిసార్లు ఈ 5 బలాలు ఉన్నవారు మనల్ని చిన్న చూపు చూసి మాట్లాడుతూ ఉంటారు మరియు భయపెట్టడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తారు. 1. స్థిరమైన ఆదాయం, డబ్బు, బంగారం మరియు ఆస్తి. మొదటిది డబ్బు. దీనికి సంబంధించినవి అంటే మనం బ్రతకడానికి స్థిరమైన ఆదాయం, అలాగే ఏదైనా కష్టం వస్తే దానిని ఎదుర్కోవడానికి కూడా పెట్టుకున్న డబ్బు మరియు బంగారం, ఇవి చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమని మనం చెప్పుకోవాలి. అలాగే స్థిరమైన ఆదాయం కూడా చాలా మంచిది. ఇక ఏదైనా పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి కొంత ఆస్తి అనేది ఎప్పటికప్పుడు ఉండాలి. ఇవి ఉన్నవారు వీటిని కాపాడుకోవాలి, వీలైతే పెంచుకోవాలి. లేనివారు ఎంత కష్టమైనా ఎన్ని రోజులకైనా సంపాదించుకోవాలి. రెండవది ఆరోగ్యం, శారీరక బలం, శుభ్రత మరియు డీసెంట్ క్లోత్స్. రెండవది ఆరోగ్యం. దీనికి సంబంధించిన మీకు అనారోగ్య సమస్యలు రాకుండా మీరు నివారించుకోవాలి. ఒకవేళ వచ్చినా పూర్తిగా నయం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కుదరకపోతే ఎక్కువ కాకుండా అయినా చూసుకోవాలి. ఆరోగ్యంతో పాటు ఎత్తు, దళం, రంగు, రూపంకు మనుషులు గుర్తింపునిస్తూ ఉంటారు. కానీ వీటిలోని కొన్నింటిని మనం మార్చుకోలేం. అయినా కూడా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, ఎప్పుడూ శుభ్రంగా ఉంటూ, అలాగే బట్టలు కొన్ని ఉన్నా కూడా సింపుల్గా ఉండి డీసెంట్గా కనిపించే వేసుకుంటే మనం ఎలా ఉన్నా మంచిగానే కనిపిస్తాం. మూడవది చదువు, గ్రాడ్యుయేషన్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ అండ్ ల్యాప్టాప్ వాడడం. మూడవది చదువు మరియు దీనికి సంబంధించినవి మన దేశంలో ప్రతి ఒక్కరికి కనీస చదువు అనేది గ్రాడ్యుయేషన్ కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఉండాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ కావాలనుకున్నా మరియు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేయాలన్నా కావాల్సిన కనీస విద్యా అర్హత డిగ్రీ. దీనితో పాటు అందరికీ రావాల్సిన లాంగ్వేజ్ ఇంగ్లీషు. మీరు గమనిస్తే కనుక చాలా మంది కోపం వచ్చినప్పుడు లేదా ఇతరులను కించపరచడానికి ఎక్కువ మాట్లాడే భాష ఇంగ్లీషే. మీరు గమనించండి, సడన్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెంటెన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా అవ్వడం చాలా అవసరం. దీనితో పాటు హిందీ కూడా వస్తే మరీ మంచిది. నాలుగవది లోకజ్ఞానం, హ్యూమన్ సైకాలజీ నేర్చుకోవడం మరియు అప్డేట్ అవ్వడం. నాలుగవది లోకజ్ఞానం అంటే మనకు ప్రతి దాని పట్ల కనీస అవగాహన ఉండాలి. ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు వారి స్వభావాన్ని మరియు ఉద్దేశాన్ని ఎంతో కొంతైనా అంచనా మనం వేయగలగాలి. అలాగే ఎక్కడా మోసపోకుండా ప్రతి దానిని సైంటిఫిక్గా మరియు ప్రాక్టికల్గా ఆలోచించగలగాలి. కామెడీ మరియు కాంట్రవర్సీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తెలియనివి తెలుసుకోవడం మరియు రానివి నేర్చుకోవడానికి ఇంపార్టెన్స్ని ఇవ్వాలి. నేర్చుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రస్తుతం మనం వాడుతున్నవి పోయి కొత్తవి వస్తూనే ఎప్పటికప్పటికి వస్తూనే ఉంటాయి. ఇక ఐదవది కుటుంబం మరియు కొన్ని మంచి మానవ సంబంధాలు. ఐదవది కుటుంబం. ఇందులో భార్యాభర్తలు మరియు వారి పిల్లలు. మీరు మంచిగా లేనట్లయితే ఇతరులకు మీరే ఏదైనా అనడానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మంచి బంధువులు, స్నేహితులు, మనుషుల పరిచయాలు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. అందరినీ దూరం పెట్టి మనమే బ్రతకాలని ఎప్పుడూ చూసుకోకూడదు. గుర్తుంచుకోండి, మనం చనిపోతే కనీసం శ్మశానంకు తీసుకువెళ్ళడానికి నలుగురు కావాలి. ఇక్కడ మనుషులందరూ మంచివారు కాదు అనేది ఎంత నిజమో అందరూ చెడ్డవారు కాదు అనేది కూడా అంతే నిజం. కాబట్టి ఒకసారి గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఏ మనిషికైనా తను మరియు అతని కుటుంబమే మొదటి ప్రాధాన్యత. దీన్ని మనం అర్థం చేసుకొని అందరితో కుదరకపోయినా కొందరితోనైనా మంచి సంబంధాలు కలిగి ఉండడం చాలా మంచిది. అలాగే భయపడకుండా బ్రతకాలంటే ఈ 5 తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది, అప్పు తీసుకోవద్దు. క్రెడిట్ కార్డ్స్ ఉండవద్దు. దేనిని ఈఎంఐలో తీసుకోకూడదు. అసలు మీరు ఎవరికి కట్టాల్సిన అవసరం ఉండదు. మీ జీవితం ఎలా ఉండాలంటే నువ్వు పని బంద్ చేసినా ఒక సంవత్సరం తిరుపతికో వెళ్ళి అక్కడ వారు పెట్టేది తినుకుంటూ ప్రశాంతంగా బ్రతికినా కూడా నీకు ఏమీ కావద్దు. అసలు అప్పు చేయకుండా బ్రతకలేమని అంటారు, కానీ బ్రతకవచ్చు. నువ్వు భయపడకుండా బ్రతకాలంటే అప్పు తీసుకోకు, ఎవరికి ఇవ్వకు, నెలకు కట్టే ఎలాంటి ఈఎంఐలు ఉండవద్దు. నీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డ్, అంటే ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డ్స్ కాదు. రెండవది, ఎలాంటి చెడు అలవాట్లు అస్సలు ఉండకూడదు. అంటే గుట్కా, సిగరెట్, కళ్ళు, మందు లాంటి అలవాట్లు ఉన్నా స్లోగా మానుకోవాలి. ఎంతో మంది మారారు, నువ్వు కూడా అనుకుంటే మారగలవు. జస్ట్ మీకు మారాలన్న ఆలోచన, ఓపిక ఉంటే చాలు. వీటితో పాటు బయట అమ్మే ఎలాంటి ఆహారం అస్సలు తినకూడదు. అలాగే టీ, కాఫీలు కూడా ఎక్కువగా తాగకూడదు. నువ్వు తినాలనుకుంటే ఇంట్లో చేసిన ఆహారమే తినాలి. అలాగే ఇంట్లో ఏది చేసినా టీ, కాఫీలు కూడా రోజుకు 2 సార్లు మించి అస్సలు తాగవద్దు. మీకు బయట తినాల్సి వచ్చినప్పుడు పండ్లు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్ళు తాగండి. మీరు 10 రూపాయలు పెట్టి టీ తాగే బదులు సేమ్ అదే 10 రూపాయలు 2 అరటి పండ్లు వస్తాయి. చెడు అలవాట్లు ఉన్న ఎవరు ధైర్యంగా మరియు ప్రశాంతంగా ఉండలేరు. మూడవది, అబద్ధం అస్సలు ఆడకూడదు. మిమ్మల్ని ఎవరినైనా అడిగితే తెలిసిందే చెప్పండి, తెలిసినంత వరకే చెప్పండి. అది ఇతరుల గురించి అయినా మీ గురించి అయినా. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు మూడో వ్యక్తి గురించి డిస్కషన్ అస్సలు చేయకూడదు. ఒకవేళ డిస్కషన్ అవుతున్నా మనం నోరు జారవద్దు. మీకు చిన్న విషయం గురించి తెలియకపోయినా ఒప్పుకోండి. ఇక్కడ అందరికీ అన్ని విషయాల గురించి తెలిసే అవకాశమే లేదు. అబద్ధాలు చెప్తే ధైర్యంగా ఉండలేవు. మీరు ఒకవేళ చెప్పినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది. నాలుగవది, ఎవరిని మోసం చేయకండి.
మోసం చేసే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వకండి. ఇది కూడా అబద్ధంలాగా ఏదో ఒక రోజు బయటపడక తప్పదు. తెలిసి మీరు సంపాదించుకున్న పేరు మొత్తం పోతుంది. ఇక ఐదవది, మీరు ఏ ఏజ్లో ఉన్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ప్రతి సంవత్సరం ఆ డబ్బు వేస్ట్ అనేది మాత్రం అనుకోవద్దు. మనం ధైర్యంగా ఉండడం కోసం, మనకి ఏదైనా జరిగితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం కాకూడదని మాత్రమే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా మీ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోండి. అలాగే కానీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే మాత్రం మనం చనిపోయే వరకు భయపడుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. కానీ ఇందులో భయంతో పాటు ఎన్నో మంచి అనుభూతులు కూడా ఉన్నాయి. ఇక మీ నిర్ణయమే ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా బాయ్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో అందరూ తప్పకుండా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్. మరి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.